కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శావల్యాపురం మండలం గంటవారిపాలెం గ్రామ జాతీయ రహదారి పక్కన గత 2 నెలల క్రితం ఏర్పాటు చేసిన దాహార్తిని తీరుస్తున్న చలివేంద్రంను ధ్వంసం చేయడంపై వినుకొండ ఇన్ఛార్జ్ బోయపాటి రామాంజనేయులు మండిపడ్డారు. గత రాత్రి దుండగులు నీటి కుండలను ధ్వంసం చేయడంపై ప్రజలకు తాను చేసిన సేవలను భరించలేని కొందరు కూటమి నేతలు ఇలాంటి దాడులను చేశారన్నారు. జరిగిన ఈ ఘటనపై శావల్యాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని చెప్పిన ఆయన, ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేల్పూరు గ్రామ పంచాయతీలో ఏదైతే అమరావతి కర్నూలు జాతీయ రహదారి మీద మేము ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలోకి వెళ్ళేటువంటి చాలామంది ప్రజానీకం ఇక్కడ తాగునీటికి ఇబ్బంది పడుతున్నారన్న ఒక ఉద్దేశంతో ఈరోజు దాదాపు 2 నెలలుగా మేము ఈ చలివేంద్రాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఎంతోమంది ప్రజలు ఈ ఎండాకాలంలో మంచినీరు త్రాగుతూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మా మీద కక్షతో ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయం మీద మీరు చూస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో జరిగినటువంటి అనేకమైనటువంటి దాడులు మొన్న చూస్తే ఎస్సీ పల్లి మీద, అదేవిధంగా ఎస్టీల మీద, ముస్లిమ్స్ మీద, బడుగు బలహీన వర్గాల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వేల్పూరు గ్రామంలో అనేకమైనటువంటి దాడులు జరగడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా ఈ వేల్పూరు గ్రామంలో ఇటువంటి సంస్కృతి లేదు. ఒక మంచి కార్యక్రమం, ప్రజలందరూ కూడా దాహార్తి తీర్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చూసి ఓర్చుకోలేనటువంటి ఒక పిరికిబంద చర్యగా దీన్ని మేమందరం కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు ఏదన్నా ఉంటే నన్ను ఏదైనా చేయాలనుకుంటే చేయండి మీరు. నేను ఒక్కనే ఉంటా కదా, ఇప్పుడు కూడా ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కనే తిరుగుతూ ఉంటాను కదా, మీరు ఏదైనా నన్ను చేయండి. అంతేగాని ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల మీద కుండలు పగలగొట్టి ఇది ఎవరు కూడా సమర్థించేటువంటి కార్యక్రమం కూడా కాదు. ఈ గ్రామంలో సంవత్సర కాలంలో జరిగినటువంటి ఇటువంటి చాలా దౌర్భాగ్యమైనటువంటి సంఘటనలు, అందులో ఇది కూడా ఒకటి. మీరు నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే మేము చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.